Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి 112వ కీర్తన 1-2 వచనాలలో యెహోవా యందు భయభక్తులు గలవాడు వారు ఎలా దీవించబడతారో, భూమి మీద వారు బలవంతులగుతారని, యథార్థవంతులు వంశం వారు దీవింపబడుదురు అనే మాట అక్కడ కనబడుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా అంటే ఎవరైతే భయభక్తులు కలిగిన వారుగా ఉంటారో వారి సంతతి వారి విషయంలో లేదా వారి తదనంతరం కానీ, వాళ్ళ వంశ విషయంలో కానీ, వాళ్ళ పిల్లల విషయంలో ఏ విషయంలో వారు భయపడరు. నీతిమంతుల సంతానాన్ని దేవుడు కాపాడతాడు, సంరక్షిస్తాడు. యెహోవాకు భయపడేవారు తమ కుమారులను కానీ కుమార్తెలను కానీ దేవునికి అప్పగించుకొని దిగులు చెందక నిశ్చింతంగా ఉండగలరు. వాళ్ళు వారి పిల్లల విషయమై వారికి ఆందోళన ఉండదు. ఏ తల్లిదండ్రులైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా జీవిస్తారో వారి పిల్లల్ని ఎంత మాత్రము కూడా దేవుడు విడిచిపెట్టడు. వారి కుటుంబాలు దైవ సాన్నిధ్యములో వెయ్యంతలుగా వర్ధిల్లుతూ భూలోక దీవెనలతో పాటు పరలోకపు ఆశీర్వాదాలు కూడా పొందుకుంటారు వాళ్ళ కుటుంబాలు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబం. కీర్తనకారుడు అంటాడు కొన్ని చోట్ల, పూర్వం నేను చిన్నవాడిని, ఇప్పుడు నేను ముసలివాడిని. అయితే న్యాయవంతులు దిక్కు దరి లేకుండా మిగిలిపోవడం కానీ, వాళ్ళ పిల్లలు వాళ్ళ సంతానం అడుక్కు తినడం కానీ నేను ఎప్పుడు చూడలే. ఏ తల్లిదండ్రులైతే భక్తి భావాలతో జీవిస్తారో వాళ్ళ పిల్లల్ని దేవుడు ఎంత మాత్రం కూడా విడిచిపెట్టడు. ఏ తల్లిదండ్రులైతే సన్మార్గములో వెళుతూ ఉంటారో, లేక ఉపకారములు చేస్తూ ఉంటారో, మంచి కార్యాలు చేస్తూ ఉంటారో సంఘములో, దేవుడు వాళ్ళ పిల్లల్ని ఆ తల్లిదండ్రులు చేసిన భక్తిని బట్టి ఆ పిల్లలు ఆ దీవెన ఆశీర్వాదాలు పొందుకుంటారు అంటాడు కీర్తనాకారుడు. యథార్థవంతులు వంశం వారు దీవించబడతారు, నీతిమంతుల సంతానము విడిపించబడుతుంది అంటాడు. యథార్థవంతులు పిల్లలు వారి తదనంతరము ధన్యులగుతారు అంటాడు సామెతల గ్రంథంలో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారి కుటుంబాలు ఆశీర్వాదం పొందుతాయి.
కొందరు చెప్తూ ఉంటారు, సేవకులు కానీ విశ్వాసులు కానీ, మా పిల్లల కొరకు మేము ఇల్లు కట్టించలేదండి, మేము వారి కొరకు ఏ ధనము బ్యాంకులో నిల్వ చేయలేదండి, ఇంకా వివాహం చేయలేకపోయామండి అని చెప్తూ ఉంటారు. కానీ మా పిల్లలకు దేవుడే అన్నీ కూడా సమస్తం చూచుకుంటాడని మేము ధైర్యంగా ఉన్నాము. నిజంగా మనం ఏ ఆస్తి ఇవ్వలేకపోవచ్చు మీ పిల్లలకి, మన పిల్లలకి, కానీ దైవభక్తిలో నడుస్తూ ఉన్నాం మనం. మన పిల్లలకు ఆస్తులు ఇవ్వలేకపోవచ్చు, ఇల్లు కట్టించలేకపోవచ్చు. అంత మాత్రాన దేవుడు మన పిల్లల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయనకి తెలుసు ఏ టయానికి మీ పిల్లలకి ఇల్లు ఇవ్వాలో, వాకిళ్ళు ఇవ్వాలో, వస్తువులు ఇవ్వాలో, వాహనాలు ఇవ్వాలో. కనుక నేను జ్ఞాపకం చేస్తున్న దావీదులాగా తల్లిదండ్రులుగా మంచి విశ్వాసంలో నడవండి, మంచి కార్యాలు చేయండి, దేవునికి ఇష్టమైన రీతిలో నడవండి. మీ పిల్లల్ని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. మీ పిల్లల కోసం మీరు ఎక్కువగా ఆలోచించవసరం లేదు. మీకంటే ఎక్కువగా ఆలోచించేవాడు పరలోకపు తండ్రి. మీరు మీ పిల్లల కంటే కూడా ఆయన మీ పిల్లల కోసం ఎక్కువ ఆలోచిస్తున్నాడు. వాళ్ళని ఎలా గొప్పవాళ్ళు చేయాలా, ఎలా ఆస్వాదించాలా, ఏ టైంలో జ్ఞాపకం చేసుకోవాలని. కనుక మీరు నిశ్చింతగా ఉండండి. మీకంటే మీ ప్రభు మీ పిల్లల కోసం ఎక్కువ ఆలోచిస్తున్నాడు. అట్టి తల్లిదండ్రులు కుటుంబ విషయంలో భయపడరు, ఆందోళన చెందరు అంటాడు 112వ కీర్తన 2వ వచనంలో. కనుక మనమందరం కూడా భక్తి భావంలో నడుస్తూ ధైర్యంగా ఉందాం. మన కుటుంబం, మన పిల్లల కోసము ఆయనకి ఆలోచనకు అప్పగిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ కొందనాలు. యథార్థవంతులు, నీతిమంతులు కుటుంబ విషయంలో భయపడరు. వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. వారి భారము, వారి పిల్లల భారము, కుటుంబ భారం అంతా కూడా దేవుని మీద వేశారు అని. కనుక మేము కూడా ప్రతి ఒక్క విషయంలో మీ మీద వేయగలుగులాగున, ఎందుకంటే మేము మా పిల్లల కోసం కొంచెం ఆలోచిస్తాం, మీరు చాలా ఆలోచిస్తారు. మేము ఆలోచిస్తాం కానీ ఏమీ చేయలేము. ఒక వెంట్రుక నలుపు తెలుపు కూడా మార్చలేని అసమర్థులు. కానీ మీరు సమస్తం చేయగలిగిన దేవుడు నాయన, పిల్లల పిల్లల్ని దీవించగలిగిన దేవుడు నాయన. ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబాన్ని కూడా ఆ తల్లిదండ్రుల యొక్క మంచి మనసును బట్టి, వాళ్ళ యథార్థమైన మనసును బట్టి, వాళ్ళ ప్రార్థనా జీవితాన్ని బట్టి వారు ఎవ్వరికి అన్యాయం చేయలేదు గనక వారి పిల్లలకి ఆ దీవెన, ఆ యొక్క ఆశీర్వాదాన్ని మీరు కనబరచమని ప్రార్థిస్తున్నాము. ప్రతి కుటుంబంలో కూడా వారి పిల్లల విషయమై మీ చేతులకి, వారి చదువుల విషయమై, వారి పిల్లల ఉద్యోగాల విషయమై, వారి కుటుంబాల విషయమై, వారి భవిష్యత్తు విషయమై ఒక్కసారి మీ చేతులకు అప్పగిస్తున్నాము. మీరే వారికి మంచి దీవెన, ఆశీర్వాదము, అభివృద్ధిని వారి బిడ్డలకి మీరు కనబరచమని ఉదయకాలం మందు ప్రార్థిస్తున్నాం. పిల్లల్ని మీరు దీవించే దేవుడివి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి ఆందోళన నుంచి మీరు విడిపించండి. పిల్లలకి ఎవరైతే అయ్యా ధనం ఇవ్వలేకపోయాం, ఇల్లు ఇవ్వలేకపోయాం అని అనుకుంటున్నారో, మాకంటే గొప్పగా ఆలోచించే మీ చేతులకు అప్పగిస్తున్నాం గనక వారి బిడ్డలందరికీ కూడా మంచిగా గృహాలు కట్టి, మంచిగా సంతానం ఇచ్చి, మంచిగా సొంత గృహాలు ఇచ్చి మీరే వారిని వృద్ధి చేయమని, అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాం. మీరు యొక్క ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ నాయన అట్లాగే ఉంటుంది ప్రభు, తరిగే ఆశీర్వాదం కాదు మీది. మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి మీ సాక్షులుగా నిలబెట్టి మీ ప్రత్యేకమైన దీవెనతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.